ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన హీరో నిరంజన్ బిఎస్. అంతేకాకుండా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ తర్వాత సత్యభామతో కూడా మా టీవీలోనే వేరే సీరియల్తో ప్రజెంట్ కంటిన్యూ అవుతున్న నిరంజన్ బిఎస్ గారు. నిరంజన్ బిఎస్ గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువగానే ఉంది. అయితే ప్రజెంట్ కన్నడలో నిన్న జూతే నన్న కదే అనే కొత్త సీరియల్తో రాబోతున్నారంటూ ప్రోమోను కూడా కన్నడ ఛానల్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ సీరియల్లో హీరోయిన్ ఎవరు, అంతకుముందు ఆవిడ చేసిన సీరియల్ ఏంటి అనే విషయాలైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలర్స్ కన్నడ ఛానల్ యొక్క సరికొత్త సీరియల్ గుండె హెండ్తి విభిన్న కథాంశంతో సీరియల్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంది. మధ్యాహ్నం టైం స్లాట్లో వచ్చే గండ హెండ్తి సీరియల్లో హీరోయిన్ స్వాతిగా నటించిన నిరూషా గౌడాయే ఈ సీరియల్లో కూడా హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సీరియల్లో హీరోయిన్ స్వాతి క్యారెక్టర్లో చాలా బాగా యాక్ట్ చేశారు. అన్యాయాన్ని ఎదిరించే ఒక యువతి క్యారెక్టర్లో నిలబడుతూ ఆ సీరియల్ చాలా చాలా హిట్ అయిన సంగతి ఆల్రెడీ మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్న నిరంజన్ బిఎస్ గారి సీరియల్లో కూడా ఈవిడే హీరోయిన్గా నటిస్తుంది. ఈవిడ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన ఈవెంట్స్ని, తన పిక్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. చాలా అందంగా ఉన్న నిరూషా గౌడ గారి ఫొటోస్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. త్వరలోనే ఈవిడ కూడా తెలుగు సీరియల్స్లో, డైరెక్ట్ తెలుగు సీరియల్స్లో హీరోయిన్గా వచ్చినా ఆశ్చర్యపడాల్సిన ఛాన్స్ లేదు. ఎందుకంటే చాలా మటుకు తెలుగు సీరియల్స్లో కన్నడ యాక్టర్స్ ఈ మధ్యన కనబడుతూ ఉన్నారు కాబట్టి త్వరలోనే తెలుగులో కూడా ఇవి లాంచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.